నమస్తే, welcome to fast news. నేను అఖిల్. ముందుగా న్యూస్ అప్డేట్ చూద్దాం. కాపులకు 5% రిజర్వేషన్ అమలు చేయాలని మాజీ మంత్రి, కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు chegondi hari rama jogayya డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు లేఖ రాశారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 2019 ఆగస్టు 3వ తేదీన ఈడబ్ల్యూఎస్ కోటాలో కాపులకు 5% రిజర్వేషన్ కల్పించడం జరిగిందని హరిరామ జోగయ్య గుర్తు చేశారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం కాపుల పట్ల కక్షపూరితంగా వ్యవహరించి కాపులకు 5% రిజర్వేషన్ అమలు చేయలేదని విమర్శించారు. ఈడబ్ల్యూఎస్ కోటాలో 5% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ కాపు సంక్షేమ సేన హైకోర్టును కూడా ఆశ్రయించిందని తెలిపారు. తాము వేసిన పిటిషన్పై వైసీపీ ప్రభుత్వం అభ్యంతరం తెలిపిందని చెప్పారు. 5% రిజర్వేషన్ అమలు చేయలేమని స్పష్టం చేసిందని విమర్శించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కాపులకు 5% రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా హైకోర్టులో రివైండ్ కౌంటర్ దాఖలు చేయాలని కోరారు. డిసెంబర్ 4న హైకోర్టులో జరిగిన విచారణలో గత ప్రభుత్వం ఇచ్చిన కౌంటర్నే సమర్థిస్తూ అడ్వకేట్ జనరల్ తన వాదనలు వినిపించారని చెప్పారు. ఈ నెల 28న పిటిషన్పై మరోసారి విచారణ జరగనుందని తెలిపారు. ఈలోగా కాపు రిజర్వేషన్ పట్ల స్టాండ్ ఏమిటో కూటమి ప్రభుత్వం తెలపాలని అన్నారు. గతంలో చంద్రబాబు కాపులకు కల్పించిన 5% రిజర్వేషన్ను అమలు చేయాలని కోరారు. కాపు రిజర్వేషన్ అంశంలో కలిసి పనిచేద్దామని పవన్ కళ్యాణ్ తనకిచ్చిన మాటను నిలబెట్టుకోవాలని అన్నారు.
నా ఆరోగ్యం బాగోకపోతే పవన్ కళ్యాణ్ గారు నన్ను చూడటానికి వచ్చారు. చాలా సంతోషం. నేను వాళ్ళ ఫ్యామిలీకి కమిటెడ్ అభిమానిని, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమాని. నేను జనసేన పార్టీ పెట్టారంటే చాలా సంతోషించాను. అంతవరకు రాజకీయాలకు దూరంగా ఉన్న నేను బయటపడి జనసేన పార్టీకి సపోర్ట్ చేశాను మన ఎలక్షన్లో. ముందు కూడా చేస్తాను, నేను చచ్చిపోయేంతవరకు కూడా జనసేన పార్టీలో ఉండదలుచుకున్నాను. నా యొక్క ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా జనసేన పార్టీకి ముందు ముందు ఇస్తానని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. వారికి నా వల్ల చిన్న పొరపాటు కూడా జరగకుండా నేను చూసుకుంటాను. ఇంతవరకు నా లైఫు ఈవేళ నేను ఓన్లీ పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నాను, నా ఎమ్మెల్యే పెన్షన్ మీద. అది నా చరిత్ర, ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ఏమైనా సరే నా అభిమానుల్ని, ప్రజల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, ముందు ముందు జనసేన ఒక్కటే మీ అందరినీ కూడా సురక్షిత స్థానానికి తీసుకెళ్తుంది. మీరు నమ్మండి. మరొకసారి ఆయన వెనకాల ఉండండి, ఆయన చెప్పినట్టుగా వినండి. మేమంతా ఆయన వెనకాల ఉన్నామని చెప్పేసి సందర్భంగా మనం చేస్తూ, నాకు ఆయన ఈ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ పెట్టేటువంటి అవకాశం నాకు ఇచ్చారు. ఇది రెండు జిల్లాల నుండి యూత్కి అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. నటనలోను డైరెక్షన్లోను రెండు ఫ్యాకల్టీస్ తీసుకుని మేము ఇన్స్టిట్యూట్ పెట్టడానికి రెడీగా ఉన్నాం. టెక్నికల్ ఆస్పెక్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా రెడీగా ఉంది. రాజావర్ణం రెడ్డి డైరెక్టరు, క్షేమంగా రెడ్డి, లావంగా రెడ్డి, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు. నేను తీసిన సినిమాలు తెలుగు అమ్మాయి, టామీ, ఈ సినిమాలకన్నిటికీ డైరెక్ట్ చేశాడు. ఆయనే ప్రిన్సిపాల్గా ఉండి ఆయనే ఫ్యాకల్టీని అంతా రెడీ చేశాడు. మంచి ఒకటో రకమైన ఇన్స్టిట్యూట్గా జనసేన పార్టీ తరఫున మేము పెట్టాలని చెప్పి సంకల్పించాం. పాలకొల్లులో త్వరలో అది ప్రారంభోత్సవం జరుగుతుంది. అది పవన్ కళ్యాణ్ గారి చేతి మీద చేయాలని రిక్వెస్ట్ చేశాను. ఆయన దానికి అంగీకరించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.